Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆనంది తొంగి చూసింది చాలు కానీ ఇటు రా అని చెప్పి నవ్వుతూ పిలుస్తున్న అది. ఇక కథలో అయితే అలేఖ్యకైతే వెళ్ళిపోమ్మని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఆ తర్వాత ఆనందియే నా భార్య అని చెప్పడంతో ఆనందికి ఎక్కడలేని సంతోషం కలుగుతుంది. అమ్మయ్య, నా భర్త నా పైన ఇప్పుడు ప్రేమను చూపిస్తున్నారు, అలాగే నన్ను భార్యగా ఒప్పుకున్నాడు, ఇంతకన్నా ఏం కావాలి అని చెప్పి ఇక శివయ్య గుడికి వెళ్ళి చాలా సంతోషంగా ఇక పూజారి తాతతో కూడా చెప్తుంది. దాంతో ఆ పూజారి తాత, నేను చెప్పాను కదమ్మా, నువ్వు నమ్ముకున్న ఆ శివయ్య నీకెప్పుడూ అన్యాయం చేయడని, చూస్తూ ఉండు, నీ లైఫ్ ఇక మీదట చాలా బాగుంటుంది, వెళ్ళమ్మా సంతోషంగా వెళ్ళు అని అంటాడు. ఇక ఆన ఆనంది కూడా దండం పెట్టుకొని, శివయ్య నేను అనుకున్న పనులన్నీ ఒక్కొక్కటిగా చేస్తున్నావు, అలాగే ఇక జ్యోతమ్మ కూడా ఆ యాక్సిడెంట్ చేయలేదని ఆన ఆదిత్య గారికి చెప్పాలని అనుకుంటున్నాను, అలాగే మా రెండు కుటుంబాలు కలవాలి, మా అమ్మ వాళ్ళు కానీ మా ఇంటికి వస్తూ ఉండాలి, మా అత్తయ్య మా అత్తయ్య కూడా మా అమ్మ వాళ్ళతో మంచిగా ఉండాలి అని చెప్పి చాలా సం ఇంకా దండం పెట్టుకొని అయితే ఇంటికి వస్తుంది. ఆ తర్వాత ఆదిత్య గారు ఎక్కడున్నారు అని చెప్పి ఇక ఆదిత్య బయట లాన్లో ఉండడంతో ఆనంది అట్లా తొంగి చూస్తూ ఉంటుంది ఆదిత్య వైపు. ఇక ఆదిత్య, ఇదేంటిది ఆనంది కొత్తగా నా వైపు అలా చూస్తుందని, ఏ ఆనంది ఎందుకు అలా తొంగి చూస్తున్నావు, చూసింది చాలు కానీ ఇటు రమ్మంటాడు. దాంతో ఆనంది, అది ఆదిత్య గారు అని అంటుంటే ఏమైంది ఆనంది అని అంటుండడంతో ఇంకా ఆనంది సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య నన్ను క్షమించని అంటాడు. ఎందుకు ఆదిత్య గారు అని అంటుండడంతో, నా ప్రేమ విషయం ఇన్ని రోజులు దాచిపెట్టాను, అలాగే నీకు చెప్పి బాధ పెట్టడం ఎందుకనే ఉద్దేశంతోనే తప్ప నీ దగ్గర ఏదో దాచిపెట్టాలనే ఉద్దేశంతో కాదు అని చెప్తుండడంతో, సరే ఆదిత్య బాబు ఇందులో ఏముంది, అయినా నాకు నాకు తెలుసు కదా మీ గురించి అని చెప్తుండడంతో, లేదు ఆనంది నిన్ను చాలా బాధ పెట్టాను కదా అందుకోసమే సారీ అని అంటాడు. దాంతో ఇక ఆనంది, అయ్యో మన మధ్య సారీ ఏంటి ఆదిత్య బాబు అని చెప్తుండడంతో, సరే అయితే ఇప్పటి నుంచి నేను నిన్ను నా భార్యగా ఒప్పుకుంటున్నాను, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టానని చెప్తూ ఉంటే ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆనంది, అలాగే నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ ఇంటికి వెళ్ళొచ్చు, అలాగే నీ ఫ్రెండు నీ ఫ్రెండ్ కాదు మర్చిపోయాను, మన ఫ్రెండ్ శ్రీనుని కూడా మన ఇంటికి రమ్మని ఎప్పుడై ఎప్పుడైనా తను రావచ్చు, ఇక మీదట మా అమ్మ కూడా ఏమనదు, నువ్వు ఎప్పుడు సంతోషమేనా అని అంటుంటే ఆదిత్య గారు నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆనంది, ఇంకో విషయం తెలుసా, మీ నాన్నగారిని నేను వెళ్ళి కలవాలనుకుంటున్నానని అంటాడు. ఆద ఆనంది ఎందుకు ఆదిత్య బాబు అని అంటుంటే, ఎందుకు అంటావేంటి, నువ్వు మీ నాన్న నీతో మాట్లాడట్లేదని చాలా బాధపడుతున్నావు కదా, అంతకుముందంటే నేను మీ నాన్న ఎదురుగా వెళ్ళి మాట్లాడలేను, ఇప్పుడు నీ భర్త నడుస్తున్నాడు కదా, అందరిలాగానే మంచిగా ఉన్నాడు కదా, అందుకోసం ఇప్పుడు నేను ధైర్యంగా వెళ్ళి మీ నాన్నతో మాట్లాడగలను, అలాగే నీకు మీ నాన్నకి ఇష్టం లేకుండా నిన్ను పెళ్లి చేసుకున్నందుకు మీ నాన్నని కూడా నేను సారీ అడుగుతాను అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది నిజంగా ఆదిత్య గారేనా అని చెప్పి అలానే చూస్తుంటే ఏమైంది ఆనంది అని అంటాడు. దాంతో ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారిలో ఇంత మార్పని నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. దాంతో ఇక ఆదిత్య, ఇదంతా నీ కారణంగానే, ఒకప్పుడు నువ్వు నా లైఫ్లో ఉండకూడదని అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు లేకపోతే నాకు లైఫే లేదని చెప్తూ ఉంటాడు. అంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆదిత్య గారిలో ఈ మార్పు చూస్తుంటే నాకు ఎంత ముచ్చటేస్తుందో అని చెప్పి నవ్వుకుంటూ అయితే ఉంటుంది.